హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు video వచ్చేసేసి మా రంజాన్ పండుగ అండి. స్పెషల్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చేసుకున్నామండి. మేమైతే అస్సలు అనుకోలేదండి పండుగను అది రెండు కలిసి వస్తాయని మేము అసలు అనుకోలేదండి. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక పక్క అయితే బిర్యానీ ఉడికిపోతుంది చూడండి. అందరం చాలా హ్యాపీగా ఉన్నామండి. మా పండగ బర్త్డే ఒకే రోజు వచ్చాయండి. మేము చాలా చాలా సంతోషంగా ఉన్నాము. రెండు చేసుకుంటున్నామండి చూడండి. ఒక పక్క అయితే బిర్యానీ ఉడికిపోతుందండి. మా చుట్టాలందరూ వచ్చేసారు. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఒక పక్క పండుగ వచ్చింది, ఒక పక్క బర్త్డే కూడా వచ్చిందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒక పక్క అయితే డెకరేషన్ కూడా మొదలు పెట్టేసామండి. నేనైతే ఫేస్లు ఏమీ చూపించట్లేదు, ఒక చిన్న video తీద్దామని చాలా సంతోషంగా ఉన్నామండి. ఒక చిన్న video తీద్దామని తీస్తున్నానండి చూడండి. మరోపక్క అయితే షీర్ ఖుర్మా కూడా ఉడికిపోతుంది. అది కూడా బాగా ఎంజాయ్ చేసామండి మేము. చూడండి, షీర్ ఖుర్మా కూడా చేసేసాము, పండగ స్పెషల్. మరోపక్క పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. బెలూన్ సూది పిల్లలైతే మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. నేనైతే ఫేస్లు ఏమి చూపించట్లేదు, పిల్లల వరకు చూపిస్తున్నాను. మేమైతే చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నామండి ఈ video తీద్దామని. చూడండి, చాలా చాలా సంతోషంగా ఉన్నారు మా పిల్లలు. ఒక పక్క అయితే రైతా కూడా తయారైపోతుంది చూడండి. క్యారెట్ తురుము కూడా వేస్తున్నాము. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. ఈ రెండు బాగా కలిసి వచ్చినాయి అని. మా రంజాన్ పండుగ, మా బాబు బర్త్డే రెండు ఒకే రోజు వచ్చినాయండి. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. బాగా ఎంజాయ్ చేసాము కూడా. మా పిల్లలు కూడా భలే బాగా ఎంజాయ్ చేశారండి. ఒక పక్క అయితే కేక్ కూడా వచ్చేసిందండి చూడండి. ఫోటోతో సహా కేక్ కూడా వచ్చేసేసింది. కేక్ కట్ చేయడం కూడా నేను చూపించట్లేదండి. మరోపక్క మొత్తం అయిపోయింది. ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాము. ఇల్లు శుభ్రం చేసి అన్నీ సర్దుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందండి. సాయంత్రం అయిపోయింది చూడండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి రంజాన్ పండుగ, మా బాబు బర్త్డే. చూడండి, చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఈ రెండు అలా కలిసి వస్తాయని మేము అస్సలు అనుకోలేదండి. పండుగ, మా బాబు బర్త్డే రెండు బాగా కలిసి వచ్చినాయండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి ఎంత సంతోషంగా ఉన్నారో. ఈ రెండు అలా కలిసి వస్తాయని మేము అస్సలు అనుకోలేదండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఈ video కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.